ముప్పై ఎనిమిది మంది దుర్మరణం. సినీ నటుడు టీవీకే చీఫ్ విజయ్ ర్యాలీలో తొక్కిసలాట. మరో మృతుల్లో ఆరుగురు పిల్లలు, పదహారు మంది మహిళలు, సుమారు యాభై మంది పరిస్థితి విషమం. తమిళనాడు కరూర్ జిల్లాలో ఘటన. అయితే మృతుల సంఖ్య పెరిగే అవకాశం. పాప మిస్సింగ్ వదంతు విజయ్ని దగ్గరగా చూడాలనే తోపులాటే కారణం. సంతాపం ప్రకటించిన రాష్ట్రపతి, ప్రధాని. మృతుల కుటుంబాలకు పది లక్షల పరిహారం ప్రకటించిన సీఎం స్టాలిన్. తమిళనాడులోని కరూర్ జిల్లాలో సినీ నటుడు టీవీకే చీఫ్ విజయ్ నిర్వహించిన మీటింగ్ విషాదంగా మారింది. తొక్కిసలాట చోటు చేసుకోవడంతో ముప్పై ఎనిమిది మంది చనిపోయారు. మృతుల్లో ఆరుగురు పిల్లలు, పదహారు మంది మహిళలు ఉన్నారు. మరో యాభై మంది పరిస్థితి విషమంగా ఉంది. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. వాస్తవానికి సభకు సుమారు పదివేల మంది వస్తారని టీవీకే పోలీసులు అనుకుంటే అధికారులు సుమారు యాభై వేల మందిని అంచనా వేసినట్టు. కాకపోతే లక్ష దాటడంతో కట్టడి చేయడం కష్టమైందంటూ చివరికి తోపులాట జరిగిందని చెప్తున్నారు. ఒకసారి చూడండి, సినీ నటుడు ఎవరైనా టీవీకే చీఫ్ అయినా సినీ నటుడు విజయ్, విజయ్కి సంబంధించినటువంటి మీటింగ్. వాళ్ళు పదివేల మందికే పర్మిషన్ తీసుకున్నారు. యాక్చువల్గా తీసుకుంది పదివేల మందికి, యాభై వేల మంది వరకైనా వస్తారేమో అని చెప్పేసి వాళ్ళు అక్కడ కొంత ఏర్పాట్లు చేసుకున్నారు. లక్ష మంది వచ్చుడుతో ఏమైపోయిందంటే తొక్కిసలాటతోని ఎలా ఆరుగురు పిల్లలు, పదహారు మంది మహిళలు చనిపోయి ఎలా ఈ పరిస్థితి చూడండి ఒకసారి. యాభై మంది పరిస్థితి విషమమాట. ఇట్లా వేలాది మంది, లక్షలాది మంది ఇష్టమైనటువంటి నటున్నో లేకపోతే నాయకున్నో చూడ్డానికి పోయి ఇలా ప్రాణాలు కోల్పోతే మీ కుటుంబాలకి మరి దిక్కెవడు? ఇచ్చే పది లక్షలతోని సరిపోతుందా? బతుకుతారా? అదేనా అసలు మీ జీవితం అంటే పది లక్షలైనా? వాళ్ళు ఇచ్చే ఎక్స్గ్రేషియానైనా మీ జీవితం విలువ అని నేను అంటా ఉన్నాను. వాడిని చూడకపోతే ఏమవుతుంది? ఎక్కడోళ్ళంతా దేవుళ్ళ ఏమన్నా మీదికెళ్ళి ఊడిపడ్డారా? నాకు అర్థం కాలే. ఇప్పుడు టీవీలలో కనపడరు వాళ్ళు, పేపర్లలో చూడమా? డైరెక్ట్గా చూడాల్సినంత గొప్పగా ఏముంటారు? వాళ్ళకేం వేరే ఉంటాయా? రెండు చేతులు, రెండు కాళ్ళు, ఒక ముక్కు, రెండు చెవులు, ఇవి కాకుండా ఇంకేమన్నా ఉంటాయా ఎక్స్ట్రా? ఎందుకోసం వాళ్ళ గురించి అంత తాపత్రయం నాకు అర్థమైతలేదు. వాళ్ళని చూస్తే ఏమొస్తుంది అసలు నాకు అర్థమైతలేదు. సినిమాలో చూస్తున్నాం కదా, ఇప్పుడు ప్రాణాలను సైతం త్యాగం చేయాల్సినంత అవసరం ఏమున్నది గాల కోసము? వాడు నీకు ఏమిస్తున్నారు, నీ కుటుంబానికి ఏమిస్తున్నారని వాళ్ళు కూడా చేసేది వాళ్ళు సేవ చేస్తలేరు. ఇప్పుడు రాజకీయాలకు వచ్చిరేమో కానీ మామూలుగా సినిమాలు తీసి నాలుగు డబ్బులు ఎనకేసుకోవడానికి తప్ప, నిన్ను ఎంటర్టైన్ చేసి డబ్బులు సంపాదించడానికి తప్ప వాళ్ళు వచ్చింది నిన్ను ఉద్ధరించడానికి కాదనే విషయాన్ని నువ్వు గుర్తించినంత వరకు ఇట్లనే సస్తము. పదుల సంఖ్యలో అయ్యేల మృతులు అంటే ఏంది? ఎక్కడ పోతున్నాం అసలు? మీటింగ్లకు ఎందుకు పోతున్నాం? ఇప్పుడు రాజకీయ పార్టీలు కూడా విపరీతంగా మొబిలైజ్ చేస్తూ ఉంటాయి. బస్సులు పెడితే, వ్యాన్లు పెడితే, డీసీఎంలు పెడితే వేసుకపోతారు, మనిషికి పైసలు ఇస్తారు. మనం గొర్రెలు లెక్క పోతున్నాం అంటే ఎటు పోతుంది అసలు సమాజం? నాకు అర్థమైతలేదు. ఎవరికి ఏం అక్కర చెప్పండి? దానివల్ల మనం ఏమన్నా ఉద్ధరిస్తామా? ఏమన్నా వస్తుందా? మనం చూస్తే నీకు ఏమన్నా నిండుతుందా? కన్న తల్లిదండ్రులకు ఎంత శోకం, ఇలా నీ బిడ్డలకు ఎంత ఇబ్బంది, నీ కుటుంబం రోడ్డు మీద పడుతుంది. ఇలా ఇంతమంది మహిళలు చనిపోయారు, వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంది, వాళ్ళ భర్తలు ఏంది, వాళ్ళ కుటుంబం ఏంది? మరి ఆయన చూస్తే నీకేమొస్తుంది? దేవుడా ఏమన్నా? అసలు దేవున్నటువంటిది గుడికి పోయి మనం ఖాళీ అంటే టైం ఉన్నప్పుడు లేకపోతే కుదిరినప్పుడు పోయి దర్శనం చేసుకొని వస్తున్నాము. ఆయన వస్తుండని అంతగానం అభిమాన నటుడు, అభిమాన నటుడు నీకు ఏమిస్తుండయా? నాకు అర్థమైతలేదు. ఏం పెడుతుండా నీకు అంత అభిమానం? నీకు సినిమాలో మాత్రమే కనిపించేటువంటి ఆయనని దేవుడు అనుకొని మనం భ్రమల భ్రమల బతుకుతున్నాము. అవసరం లేదు. ఇలా ఆయన ఏమొచ్చి నీ కుటుంబాన్ని ఆదుకోడు, ఇస్తే పది లక్షలు లేదా ఇరవై లక్షలు ఇచ్చి మర్చిపోతాడు. అది అటేగా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అనవసరంగా మనకి వీళ్ళని దేవుళ్ళ లెక్క పోల్చి వ్యక్తి పూజ అనేది ఎంత దరిద్రం అంటే, ఎంత దారుణం అంటే, ఏం అవసరం వ్యక్తి పూజ? ఎవడాడు అసలు సినిమా హీరో అయితే ఏంది గొప్ప? నాకు అర్థమైతలేదు. ఇప్పుడు వస్తారు పోతారు, ఇది ఇప్పుడు మనం మొదలు కాదు తుది కాదు ఈడ. వాడు కూడా అంతే, వచ్చిండు పుట్టిండు పెరిగిండు సినిమాలు తీసిండు పోతాడు, ఇంకొకళ్ళు వస్తారు. ఉన్నా అన్ని ఇంకా దానికోసమేనా మన జీవితం? మనకంటూ ఏం లేదా? మనకంటూ ఏ లక్ష్యం లేదు, మనకంటూ కుటుంబం లేదు, మనకంటూ జీవితమే లేదా? తొక్కిసలాట. సరే, అది పోలీసుల తప్పిదమా లేకపోతే అక్కడ ప్రభుత్వ వైఫల్యమా, ఇవన్నీ కూడా మాట్లాడొచ్చు. కాకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఉండాలి విజ్ఞత. అసలు వాని దగ్గరకు పోతే మనకి ఏమొస్తుంది, వాడిని చూస్తే నేను ఏం ఉద్ధరిస్తా, నాకు ఏం సంతోషం అని అనుకోవాలి. ఆ సంతోషం కోసం మనం ప్రాణాలు తీసుకోవడం అవసరమా? నిజంగా పోలీసుల వైఫల్యం కూడా ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు అంత పెద్ద యాక్టర్ వస్తున్నాడు, అంత పెద్ద నటుడు వస్తున్నాడు అన్నప్పుడు డెఫినెట్ గా పోలీసులు కూడా ఇక్కడ కూడా అల్లు అర్జున్ విషయంలో కూడా అంతే, సంధ్యా థియేటర్లో జరిగినటువంటి తొక్కిసలాటలు కూడా అంతే. నిజంగా పోలీసులు కూడా ఆలోచన చేసుకోవాలి. మరి అలాంటి నటుడు వస్తున్నాడు అన్నప్పుడు మరి ఎంతమంది వచ్చే అవకాశం ఉంటుంది, ఇంటెలిజెన్స్ ద్వారా రిపోర్ట్ తెప్పించుకొని ఆ ప్రకారంగా ఏర్పాట్లు చేసుకొని ఆ ప్రకారంగా అక్కడ సెక్యూరిటీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత గవర్నమెంట్ మీద కూడా ఉన్నది. దానికంటే మొదలు నేను చెప్తా ఉన్నా కదా, స్వీయ నియంత్రణ ఉండాలి ఫస్ట్, మనకు ఉండాలి సిగ్గు శరం బుద్ధి జ్ఞానం మనకు ఉండాలి. వాడిని చూడడానికి మనం ప్రాణం తీసుకుంటే మనకి ఏం మిగిలింది? చివరికి ఏమొచ్చింది? మన కుటుంబం రోడ్డు మీద పడ్డది. ఎంత దారుణం చూడుర్రి. పది లక్షలు ఇచ్చి దులుపుకుంటారు. ఇప్పుడు ఆ సీఎం స్టాలిన్ పది లక్షలు ఇచ్చిండు, అయిపోయా. నీ బతుకు పది లక్షలు, నీ జీవితం మొత్తం, నీ నూరేళ్ల జీవితం పది లక్షలకు ఇచ్చేసినావు నువ్వు ఇక ఆ సినిమా యాక్టర్ కోసం. ఏం అవసరం మనకి?